రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1967వ సంవత్సరంలో ప్రాణమిత్రులు అనే చిత్రం కోసం శ్రీ దాశరధి గారు రచించినటువంటి గీతానికి మన సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ తల్లి ఆ చిత్రంలో కథానాయిక తన జీవితంలో అమావాస్య తొలగిపోయి వెన్నెలరేయి వస్తోంది అనే ఆశతో ఆలపించేటువంటి మధురాతి మధురమైన ఆపాత మధురమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
గుండె ఝల్లుమన్నదీ, అందె ఘల్లుమన్నది, గుండె ఝల్లుమన్నదీ, అందె ఘల్లుమన్నది, మూగ మనసు పరవశించి పాడమన్నది, నాట్యమాడమన్నది, గుండె ఝల్లుమన్నదీ, అందె ఘల్లుమన్నది, మూగ మనసు పరవశించి పాడమన్నది, నాట్యమాడమన్నది, గుండె ఝల్లుమన్నది. ఇన్నాళ్లకు కలిగినది తొలి హాయి, అమావాస్య చీకటిలో వెన్నెల రేయి. ఇన్నాళ్లకు కలిగినది తొలి హాయి, అమావాస్య చీకటిలో వెన్నెల రేయి. ఎన్నాళ్లకు విన్నాను నీ తొలి పిలుపు, ఎన్నాళ్లకు విన్నాను నీ తొలి పిలుపు, నిదురించిన కోరికలకు ఇదే మేలు కొలుపు. గుండె ఝల్లుమన్నదీ, అందె ఘల్లుమన్నది, మూగ మనసు పరవశించి పాడమన్నది, నాట్యమాడమన్నది, గుండె ఝల్లుమన్నది. వలపు తెలుపు వేళలో పెదవి కదలదు, కనులు కలుపు వేళలో సిగ్గు వదలదు. వలపు తెలుపు వేళలో పెదవి కదలదు, కనులు కలుపు వేళలో సిగ్గు వదలదు. మనసే పులకరించి తనువే జలధరించి, మనసే పులకరించి తనువే జలధరించి, రెక్క విప్పి ఎక్కడికో ఎక్కడికో ఎగిరిపోయెను. గుండె ఝల్లుమన్నదీ, చెక్కిలితో ఒక చెక్కిలి చేరును నేడు, నాసికలో విరజాజులు నవ్వును నేడు. చెక్కిలితో ఒక చెక్కిలి చేరును నేడు, నాసికలో విరజాజులు నవ్వును నేడు. కౌగిలిలో ఒక స్వర్గం ఊగును నేడు, కౌగిలిలో ఒక స్వర్గం ఊగును నేడు, నా పెదవుల నవమధువులు తొణుకును నేడు. గుండె ఝల్లుమన్నదీ, అందె ఘల్లు మన్నదీ, మూగ మనసు పరవశించి పాడమన్నది, నాట్యమాడమన్నది. గుండె ఝల్లుమన్నదీ.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.